అని చెప్పి మీరు రేయింబవళ్ళు కష్టపడి తిండి తిప్పలు లేకుండా పొద్దున 6 గంటలకు రోడ్ ఎక్కి రాత్రి 12 గంటల వరకు తిరిగి మరి అన్ననంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నాకు తెలుసు, నేను గత 20-30 సంవత్సరాల నుంచి క్యాడర్ చూస్తుంటా, మనుషులు చూస్తుంటా. నేను పార్టీ కాకుండా వ్యక్తిగతంగా కూడా నాకున్న వ్యక్తిత్వానికి విలువలు ఇచ్చుకుంటూ మీరందరూ కూడా మేము సేవలు చేస్తే మేము మీతో జరుగుతాం, మీరు కూడా మా